ఉప్పల్ నియోజకవర్గ చిల్కానగర్ చౌరస్తాలో టీడీపీ శ్రేణులు సంబరాలు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలలో టీడీపీ కూటమి ఘన విజయం సాధించడంతో గూడపాటి ఫౌండేషన్ చైర్మన్ గూడపాటి శరత్ ఆధ్వర్యంలో బాణాసంచా కాల్చి స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గూడపాటి శరత్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు అభివృద్ధితో పాటు ప్రజల శ్రేయస్సు చూసే నాయకుడు కావాలని స్పష్టమైన తీర్పు ఇచ్చారని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, టీడీపీ కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ విజయంతో తెలంగాణలోనూ స్థానిక సంస్థల ఎన్నికలలో సత్తా చాటుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో గూడపాటి ఫౌండేషన్ చైర్మన్ గూడపాటి శరత్, మల్కాజ్గిరి పార్లమెంట్ తెలుగు యువత అధ్యక్షులు సాయి నాగార్జున, నాయకులు హేమంత్ గౌడ్, మౌలాలి, శేఖర్ రెడ్డి, అశోక్, కాసిం, ఇమాం సాబ్, అవినాష్, ప్రకాష్, గాంధీ, కరుణ్, బబ్లు, అలీ, శాస్త్రి, ఇంతియాజ్ తదితరులు పాల్గొన్నారు.